కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఇలాంటి రాజకీయ పార్టీలను శాశ్వతంగా బహిష్కరించాలి. ఎవరు బహిష్కరించాలి? ప్రజలు. సరే, అదేంటో పూర్తిగా తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాన్ని అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయవలసిన వీడియో ఇది. ఎందుకంటే ఇది ఏ రాజకీయ పార్టీ పరంగానో లేకపోతే ప్రాంతీయ పరంగానో రాష్ట్ర పరంగానో మాట్లాడేది కాదు. సగటు భారతీయ పౌరుడిగా, అందులోనూ andhra pradesh పౌరుడిగా నేను చాలా ఘంటాపథంగా ఆవేదనతో అలాగే ప్రజల మనోవేదన కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎవరైనా సరే ఒక రాజకీయ పార్టీని ఎందుకు స్థాపిస్తారు? ప్రజలకు ముందు చెప్పేది ఏంటి అంటే ప్రజాసేవ చేయడానికి. ఎంతమంది పార్టీలు పెట్టి ప్రజాసేవ చేస్తున్నారా, లేకపోతే ప్రజల సొమ్ము లూటీ చేస్తున్నారా? ఇది మీకు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఆ రాజకీయ పార్టీ, ఈ రాజకీయ పార్టీ, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని కాదు, యావత్ భారతదేశం మొత్తం కూడా ఇదే విధంగా నడుస్తుంది అవినీతిమయంతో. మరి ప్రజాసేవ అంటే ఏంటి? ఎక్కడికక్కడ సహజ వనరులన్నీ దోచేసి, ప్రజల నెత్తిన భారం పెట్టేసి, అప్పుల ఊబులోకి నెట్టేసి, చివరికి హలో రామచంద్ర అంట ప్రభుత్వం వైపు చూసి వాళ్ళు ఇచ్చే సంక్షేమ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉండాలా? ఇదేనా రాజకీయ పార్టీలు పెట్టి ప్రజల కోసం పరిపాలన చేస్తానని చెప్పేది? సో ప్రధానంగా ఏంటి అంటే, ఎన్నికల సమయం వస్తుంది అనగానే ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఇక నాకు సీటు కావాలి, నాకు సీటు కావాలి అని. నిజంగా ప్రజాసేవ కోసం సీటు కావాలంటున్నారా? దేని గురించి కావాలంటున్నారు? అంత సేవా దృక్పథం ఉన్న వాళ్ళు రాజకీయ పార్టీ ఉంటేనే సేవ చేస్తారా? రాజకీయాల్లో లేకుండా సేవ చేయలేరా? చాలామంది చేయలేదా? మరి నిస్వార్థంగా రాజకీయ నాయకులుగా ఎదిగి వాళ్ళ ఉన్న ఆస్తులను కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఎందరో మహానుభావులు ఉన్నారు. కానీ నేటి తరంలో అటువంటి వారు లేకపోగా ప్రజల సొమ్మునంతా కూడా కొల్లగొట్టే వాళ్లే గుట్టలు గుట్టలుగా తయారయ్యారు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు. సో ప్రధానంగా ఏంటి అంటే, ఎన్నికలు రాగానే మేనిఫెస్టో అనేది ఒకటి పెడతారు. అదేమిటి అంటే, నా బైబిలు, నా ఖురాను, నా భగవద్గీత అని చెప్పేసి ఇవి మాటలకు మాత్రమే పరిమితం అవుతాయి. కానీ అక్కడ నిజంగా మనస్ఫూర్తిగా చేయటానికి అవకాశం ఉన్న హామీలనే ఇస్తున్నారా? అసలు ఉచితాలు ఎందుకండి? సగటు పౌరుడిగా నేను ఒక సామాన్యుడిగా అడుగుతున్నాను, ఒక జర్నలిస్ట్గా కూడా కాదు, ఒక సామాన్యుడిగానే. ఒక సామాన్య వ్యక్తికి కావాల్సింది ఏంటి అంటే మెరుగైన విద్య, వైద్యం, వ్యవసాయం, ఈ మూడే కదా. మరి అటువంటిది ఇవాళ విద్య వ్యవస్థ ఎలా ఉందండి? ప్రధానంగా ముందు ప్రభుత్వ పాఠశాలలు తీసుకుందాం. ప్రభుత్వ పాఠశాలల్లో ఒక ట్రైన్డ్ పీపుల్ పర్ఫెక్ట్గా గ్రాడ్యుయేషన్ చేసి, ఆ తర్వాత బీఈడీలు ఇవన్నీ పూర్తి చేసి బ్రహ్మాండంగా ప్రిపరేషన్లు చేసుకొని మళ్ళా మెరిట్లో సీట్లు సంపాదించి ఆ తర్వాత ఉద్యోగం కొడతారు. ఆ జాబ్ కొట్టిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందండి? నిజంగా వాళ్ళకున్న కెపాసిటీకి తగ్గట్టుగా ఆ పిల్లలకి బోధన చేస్తున్నారా?
చేయరు. నెలవారీ మన అకౌంట్లో శాలరీస్ పడుతున్నాయి అంతే, అంతవరకే. కానీ పిల్లలకు మనం ఎంతవరకు న్యాయం చేస్తున్నాం? నేను అందరిని అన్నట్లు గుర్తుంచుకోండి. అందులో చాలామంది డెడికేషన్తో ఉన్న టీచర్స్ ఉన్నారు. కానీ కొంతమంది బద్ధకం పెరిగిపోయి ఏది ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళ వ్యవహార శైలి, మాట తీరు, ప్రవర్తన విధానం మొత్తం మారిపోతాయి. ఇంకేంటి అంటే ఎంప్లాయ్ ఇంకెవరేం చేయలేరు కదా. అదేమిటి అంటే ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చేసి మాట్లాడినా కానీ సరైన సమాధానం చెప్పట్లా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలండి? సో అందువలన ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా బలం పుంజుకుంటున్నాయి. అక్కడ సరైన అవకాశాలు, సదుపాయాలు ఏముండవు, ప్రాపర్ వెంటిలేషన్ ఉండదు. అయినా సరే స్కూళ్ళకి పర్మిషన్లు వచ్చేస్తాయి. ఒక 10,000 1,00,000 రూపాయలు లేదా 10 లక్షలు పడేస్తే ఒక 4-5 బ్రాంచులకు సరిపడా పర్మిషన్లు ఇచ్చేస్తారు సదరు అధికారులు. ఇక అంతే. ఆ పిల్లలకి ప్రాపర్ ఎడ్యుకేషన్ వస్తుందా? అక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా? ఫీజులు అధికంగా వసూలు చేస్తున్నారా? ఇవేమి పట్టవు మనకి. ఇంకా మనకు రావాల్సిన మామూలు మనకు వచ్చేసినాయి, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేసాం, నియమ నిబంధనలు పాటించాం. ఇది. సో విద్యా వ్యవస్థని ప్రభుత్వం కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేసి ప్రైవేటు పాఠశాల అనేది లేకుండా చేసి ఈ ప్రభుత్వ పాఠశాలలోనే మెరుగైన విద్యని అందిస్తే ఎవరైనా సరే ప్రభుత్వ పాఠశాలలు వదిలేసి ప్రైవేట్ పాఠశాలకు ఎందుకు వెళతారండి? ఆలోచించండి ఒకసారి. అసలు ప్రభుత్వ స్కూళ్ళు ఎలా ఉన్నాయి, అందులో టీచర్స్ ఎట్లా ఉన్నారు? మనం ఎన్నో వీడియోస్ కూడా ఈ మధ్య లీక్ అవుతూ ఉన్నాయి వాళ్ళ వ్యవహార శైలి చూస్తూ ఉంటుంటే. సో ఈ పాఠశాలలకు సంబంధించి మీరు గతంలో తీసుకుంటే ప్రభుత్వ పాఠశాలలు మాత్రమే ఉండే, ప్రైవేట్ పాఠశాలలు లేకుండా. అటువంటి సమయంలో అదే ప్రభుత్వ పాఠశాలల్లో చదివి ఎంతోమంది బ్యూరోక్రాట్స్ అయ్యారు. మరి అంత టాలెంట్ ఉన్న విద్యార్థులు ఉన్నప్పుడు ఇప్పుడు ఏమైంది? అది ఎందుకు కొరత వచ్చింది? ఆలోచన చేస్తున్నారా? చెయ్యరు. ఏ కాడికి ప్రైవేట్ స్కూల్స్ ఆ ప్రైవేట్ యాజమాన్యాన్ని మేపడం కోసమే ప్రభుత్వాలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? సో ఆ విద్య, తర్వాత వైద్యం, ఇది చాలా చాలా కీలకమైనది. ప్రతి ఒక్కరూ ఆ ఏజ్ ఈ ఏజ్ కాదు, పుట్టిన పసిపిల్లవాడి దగ్గర నుంచి కాటికి పోయే ముదుసలి వరకు కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారండి. హాస్పిటల్స్ ఉంటాయి, ఎకరాల ఎకరాల ప్రభుత్వ స్థలాలు కేటాయిస్తారు, కానీ అక్కడ సిబ్బంది ఉండరు. సిబ్బంది ఉంటే సరైన పరికరాలు ఉండవు, ఆ పరికరాలు ఉంటే మెయింటెనెన్స్ ఉండదు. దీని అంతటికి బాధ్యత ఎవరిది? ఉంటారు, ఉండటానికైతే మాత్రం మంత్రులు ఉంటారు, ఏది వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, అలాగే పెద్ద పెద్ద డాక్టర్లు, ఐఏఎస్లు, వీళ్ళందరిని పెడతారు. కానీ అక్కడ ఆ యొక్క పేషెంట్స్కి మాత్రం సరైన వైద్యం అందదు. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఒక పురిటి నొప్పులు పడుతున్న మహిళకి హాస్పిటల్కి తీసుకెళ్తానికి సరైన రహదారి లేదు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? అదేమిటి అంటే ఎవరికి వాళ్ళు అధికారంలోకి రాగానే నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి ముందు మాటలు చెప్పేసి రాగానే అవన్నీ విస్మరిస్తారే.
మరి ఇంకెప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ వీటికి వచ్చేసిన కొమ్ములు. పొరపాటున జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళితే స్కానింగ్లు, టెస్టులు, ఆ టెస్టులు, ఈ టెస్టులు అని 15-20 వేల రూపాయలు కేవలం టెస్టులకే వసూలు చేస్తూ ఉంటారు. ప్రభుత్వం ఏం చేస్తూ ఉంటే చోద్యం చూస్తూ ఉంటుంది. ఇదే పరిస్థితి. సరిగ్గా స్కూళ్ళ విషయంలో ఏ విధంగా వ్యవహరించాలో అలాగే ఇక్కడ కూడా వైద్యానికి సంబంధించి హాస్పిటల్స్ని మెయింటైన్ చేస్తే ఎవరైనా సరే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తారా? అసలు ఉన్నదానికంటే ఇప్పుడు ఉదాహరణకి ఓ చిన్న జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాడు అనుకోండి, ఏది కార్పొరేట్ హాస్పిటల్కి, అది కాస్త హార్ట్ అటాక్ వచ్చేలాగా చేస్తారు వాళ్ళ బిల్లు చూపించి. అది ఇక్కడ పనితీరు. మరి ఏ ప్రభుత్వం కూడా ఎందుకు పట్టించుకోవట్లా? ఈ ఉచితాలు కావాలా లేకపోతే సరైన మెరుగైన వైద్యం కావాలా? అది అందించాలి. ఆరోగ్యశ్రీ పథకం ఎందుకండి అసలు నాకు అర్థం కావట్లా. హాస్పిటల్స్లో మెయిన్ ఎక్విప్మెంట్ అంతా కూడా ప్రొవైడ్ చేస్తే, సరైన సిబ్బందిని పెడితే ఇంకా ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళవలసిన అవసరం ఏంటి? ఆరోగ్యశ్రీతో సంబంధం ఏంటి? అక్కడేమో అమ్మ ఒడి అంట 15,000 రూపాయలు పిల్లలకి. ఆ 15,000 రూపాయలు అవసరమా? మెరుగైన విద్య అవసరమా అక్కడ? ఇక్కడ ఆరోగ్యశ్రీ పథకాలకు డబ్బులు చెల్లించడం అవసరమా లేకపోతే మెరుగైన వైద్యం అవసరమా? సరైన అంబులెన్స్లు ఉండవు. ఆ అంబులెన్స్లు కుంభకోణాలు మరలా ఇక్కడ కావాల్సిన వాళ్ళకి టెండర్లు ఇచ్చుకోవటాలు, 1,00,000 రూపాయలకి ఇవ్వాల్సిన చోట 10 లక్షలు వాళ్ళకి చెల్లించటాలు. ఇదేనా మనం చేస్తున్నది? స్వాతంత్రం తెచ్చుకుంది ఎందుకైనా? నిస్వార్థంగా ఉండవలసిన వాళ్ళు పోయి అందరూ స్వార్థపరులు, బిజినెస్ మ్యాగ్నెట్లు, ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఒకళ్ళు రాజకీయ నాయకులు వెనకాల ఉండేది, నడిపించేది మొత్తం వాళ్లే. మరి భారతదేశానికి వ్యవసాయం వెన్నుముక. అటువంటి వ్యవసాయం చేసే రైతులు వాళ్ళ గోడేంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏ సంవత్సరం ఆ సంవత్సరం చాలామంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారే. అఫ్కోర్స్ ఏదైనా సరే న్యాచురల్ కెలామిటీస్, ప్రకృతి విపత్తులు వస్తాయి, అది తుఫాన్ల పరంగానో ఇంకోటి పరంగానో ఇంకోటి పరంగానో. అటువంటిప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళు పండించిన పంటను ప్రభుత్వం కొనాలి. అలా చెయ్యరు. ఈ పంటను పండించే వాళ్ళు రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. ఇదే పంటను తీసుకెళ్లే దళారులు మాత్రం కోట్ల కోట్ల పడగలెత్తుతారు. ఇప్పుడు చూస్తున్నాం కదా రేషన్ బియ్యం కుంభకోణం, కాకినాడ పోర్ట్ అని, అలాగే మచిలీపట్నంలో పేర్ని నాని అని, వీళ్ళందరూ కోట్లు కోట్లే. పండించిన రైతుకేమో కనీసం గిట్టుబాటు ధర కూడా రాదు. సో ఏ రాజకీయ పార్టీ అయినా సరే గుర్తుంచుకోవాల్సిన అంశాలు ప్రధానంగా మూడు. ఈ మూడే: విద్య, వైద్యం, వ్యవసాయం. ఈ మూడు కంటే కూడా సామాన్యుడికి ఇంకేం అవసరం లేదు. మిగతా పథకాలన్నీ తీసి పడేయండి, ఎవరికి అవసరంలా. అదేమిటి అంటే ఆ పథకం ఇస్తా, ఈ పథకం ఇస్తా, ఇది కాదు కావాల్సింది. పరిశ్రమలు తీసుకురండి, ఆ విద్యను అభ్యసించిన వాళ్ళకి ఉపాధి వచ్చేలాగా చూడండి, వాళ్ళ తలసరి ఆదాయం పెరుగుద్ది. అలా కాకుండా నేను నీకు అమ్మఒడి వచ్చిందా, లేకపోతే చేయూత వచ్చిందా, కాపు నేస్తం వచ్చిందా, ఈ నేస్తాలా కావాల్సింది ప్రజలకి? ఇదేనా? ఎటు పోతుంది మన రాష్ట్రం? రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా. ఒక రాష్ట్రంలో ఒకళ్ళు పెట్టారంటే ఇంకో రాష్ట్రంలో ఇంకోళ్ళు పెడతారు. అలా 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 ప్రతి రాష్ట్రం. అసలు మన ఆర్థిక పరిస్థితి ఎంత, మనం పెట్టిన పథకాలు ఎంత? ఆ రెండింటికి బేరీజ్ వేస్తే మనం అప్పులు తీసుకురావాలా? ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు చెల్లించాలంటే అప్పు చేయాలి, మరలా దానికి వడ్డీలు కట్టాలా? ఇలా ఎంతకాలం? ప్రతి రాష్ట్రం ఇలా అప్పులు ఊపులో కూరుకుపోతే ఇక దేశం అంతా ఎటు పోతుంది? ఇక ఇప్పటికైనా గ్రహించండి, ముందు ప్రజలు మీరే, తప్పంతా ప్రజల దగ్గర ఉంది. ముందు ఎలక్షన్స్ అనగానే తైకమంట ఎవరెంత ఇస్తున్నారని అడుగుతారు. ముందు వాళ్ళు ఎంత ఇస్తున్నారు? 2000. ఏం 2000 ఎంత ఇస్తుంది? 2500 కదా, 3000 కదా. ఇంకా దౌర్భాగ్యం ఏంటి అంటే అసలు వాళ్ళు మర్చిపోయి వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళి మరీ వసూలు చేస్తున్నారు మామూలు. సో ప్రజలది ముమ్మాటికి తప్పే. ఆ ప్రజలు ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో అడిగే హక్కు కూడా ఉండదు. మరలా మైకుల ముందుకు వచ్చేసి మాకేం చేశారని, మాకు ఆ రోడ్డే లేదు, మాకు ఆ వంతెనే లేదు అని చెప్పేసి అడుగుతారు. మీరు డబ్బులు తీసుకోకుండా మాట్లాడండి, డబ్బులు తీసుకోకుండా వచ్చి ఓటేయండి. అప్పుడు ఎవరికి కూడా మాట్లాడే హక్కు ఉండదు. ఏ రాజకీయ నాయకుడైనా సరే మీ మీద కమాండ్ చేసే అధికారం ఉండదు. మీరు నిలబెట్టచ్చు ఆ రాజకీయ నాయకుల్ని. ఎవరైనా సరే అందుబాటులో లేకపోతే చీల్చి చెండాడండి రాజకీయ నాయకులు. ప్రజా జీవితంలో ప్రజా సమస్యలు తీర్చడం కోసం వచ్చిన వాళ్ళు మీ కింద పనిచేయాలి వాళ్ళు, వాళ్ళ కింద కాదు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి సార్ అని అయ్యా అని అవసరంలా ఏ మంత్రి అయినా సరే నిలబెట్టండి, మీ వెనకాల నేనుంటా. మీకు నిజంగా మీరు నిక్కచ్చిగా ఉంటే నేను ఆల్రెడీ కింద నెంబర్ వాట్సాప్ చేస్తాను కదా, మీ సమస్యని ఆధారాలతో సహా పెట్టండి, నేను నిలదీస్తాను ప్రభుత్వాన్ని. ఎవరైనా సరే, అది chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళే కాదు నరేంద్ర మోదీ గారినైనా సరే ఎవరైనా సరే ప్రశ్నిస్తా. ఈ యొక్క మార్పు కనుక ప్రజల్లో రాకపోతే మన దేశాన్ని మనమే నాశనం చేసిన వాళ్ళం అవుతాం. ప్రధానంగా మన దేశాన్ని నాశనం చేయటువంటి ఎవరినో కాదు, మీ బిడ్డలనే, భవిష్యత్ తరాలనే నాశనం చేస్తున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పటికైనా గుర్తించండి నా ఆవేదన. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా మనసులో పెట్టుకుంటున్నారు, చెప్పే అవకాశాలు లేక కుమిలిపోతూ ఉన్నారు. సో అందుగురించే నేను దీన్ని బాగా ఆలోచించే ఈ విషయం పైన ఖచ్చితంగా ప్రజలకి అవేర్నెస్ కల్పించాలి. అవేర్నెస్ అంటే వాళ్ళకేదో తెలియకని కాదు, చాలామంది మూర్ఖంగాను కులాలు చూసో, ప్రాంతాలు చూసో, ఇంకోటి చూసో, మతాలు చూసో, ఆ పార్టీ ఈ పార్టీ, ఆ నాయకుడు ఈ నాయకుడు అని ఎవడికి లేని దొరద మనకెందుకండి? జెండాలు పట్టుకుని భుజాన్ని వేసుకుని చివరికి ఎలక్షన్ టైంలో గొడవలు అయ్యి ఎవరైనా సరే దాడులు జరిగి చచ్చిపోతే మీ కుటుంబానికి ఎవరు పట్టించుకునేది? ఎవరైనా వస్తారా? వస్తారో రోజు దండ ఎత్తారు, లేదా 10 లక్షలు డబ్బులు ఇస్తారు. దాంతో ఆ మనిషి పరిస్థితి ఏంటి, ఆ బిడ్డల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? దీని అందరికి ఎవరు సమాధానం చెప్తారు? ఎవడో నుంచుంటే మీకెందుకు దురద? వాళ్ళు వాళ్ళు కొట్టుకు సామనండి. ఎవరైనా సరే నాయకుడు నాయకుడు వర్సెస్ డి అంటే డి అని రోడ్డు మీద వచ్చి కొట్టుకోమనండి, కొట్టుకోరు. కార్యకర్తలు కొట్టుకొని బలైపోయేది. అవసరమా? మనకి ఇంట్లో ఒకరోజు పనికెళ్ళి డబ్బులు తీసుకురాలేకపోతే పూట గడవని పరిస్థితి. అట్లాంటి వాళ్ళకి ఈ గొడవలు తగాదాలు అవసరమా? కుటుంబ నేపథ్యం ఏంటి, మనల్ని నమ్ముకొని ఎంతమంది ఉండారు, ఇవన్నీ కూడా ఆలోచించాలిగా.
సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఎవరైనా సరే ఈ ఉచితాలు ఇస్తాను అన్నప్పుడు ప్రజల ముందు మీరు ఆలోచించండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ కూడా ఎక్కడో కరెంటు బిల్లు రేట్లు పెరుగుతున్నాయని చెప్పి ధర్నాలు చేస్తున్నారంట. దాన్ని మళ్ళీ అపోజిషన్లో ఉన్న వైసీపీ కరెంటు బిల్లు ఎలా పెంచుతారని అడుగుతున్నారు. మరి ఉచితాలు ఇవ్వట్లేదని అడుగుతున్నారుగా, ఉచితాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడో సాట వేయాల్సిందేగా బిల్లు. వాళ్ళు కాదు వీళ్ళు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులు పెంచినప్పుడు కూడా, కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బిల్లులు పెంచినప్పుడు ఏంటంటే ఎవరైనా రోడ్డు ఎక్కితే ఇమీడియట్గా కేసు పెట్టేసి లోపల వేసేవాళ్ళు, కాబట్టి ఎవరు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు అది లేదుగా, స్వేచ్ఛ ఉందిగా, వీళ్ళు వచ్చి బయట ధర్నా చేస్తున్నారు, అదిగో ధర్నా చేస్తున్నారు అని చెప్పేసి విపక్షాలు గోల్ చేస్తున్నాయి. ఏ ప్రభుత్వం అయినా సరే ఉన్నప్పుడు, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కొన్ని వ్యతిరేకమైన నిర్ణయాలు ఉంటాయి. అట్లాంటి సమయంలో ధర్నాలు జరుగుతాయి, అంత మాత్రాన వారు నోరులు నొక్కేయకూడదు. కానీ గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా నిరసన తెలియజేశారా? ఒకే ఒకసారి ప్రభుత్వ ఉపాధ్యాయులు విజయవాడలో చలో విజయవాడ అనే కార్యక్రమం పెట్టుకుంటే నక్సలైట్లను వెతికినట్టుగా బస్సులు, కార్లు, ట్రైన్లు ప్రతి ఒక్కటి ఎక్కడికక్కడ ఐడీలేవి అవి అవి అని చెప్పేసి ఆపేసి నిర్బంధించి చివరికి పట్టాల మీద నడిచారు చాలామంది, పదుల కిలోమీటర్ల దూరం. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతు నొక్కేటువంటి. సో నేను ఆ పార్టీకి మద్దతు తెలపట్లేదు, ఈ పార్టీని మంచి అని అనట్లేదు. ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే. కాబట్టి ఈ యొక్క ప్రజల వేదనని గుర్తించండి అని చెప్పేసి అయితే తెలియజేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇట్లాంటి రాజకీయ పార్టీలను శాశ్వతంగా బహిష్కరించాలని నేను ఏదైతే కారణాలు చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.